Friends and parents, welcome back to my channel. మరి ఈరోజు ఈ వీడియోలో టెక్నికల్గా మీ ముందుకి ఫిజిక్స్లో ఒక చాప్టర్ ఉంది. ఆ చాప్టర్ కానీ ప్రిపేర్ అయితే మీకు 10 మార్కులు మీ జేబులో ఉండట, అది గుర్తుపెట్టుకోండి. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే చూపిస్తాను మోడల్గా, జస్ట్ లాజిక్ మీరు చూసుకోండి. ఆ చాప్టర్స్ ఏందనేది ఆ చాప్టర్ అనేది ఒకసారి చూపిస్తాను. ఫిజిక్స్లో మరి ముఖ్యంగా ఈ యొక్క చాప్టర్ ఎలక్ట్రానిక్ డివైజెస్, ఈ డివైజెస్ అనే చాప్టర్లో మనం వీటి జోలికి వెళ్ళొద్దు. ప్రస్తుతానికి ఈ లాజిక్ గేట్ చూద్దాం. OR gate, AND gate, NOT gate, NAND, వీటి మీద మీరు నేర్చుకుంటే మీకు 10 మార్కులు మీ యొక్క 10 మార్క్స్ మీ యొక్క పాకెట్లో ఉండట, అది గుర్తుపెట్టి జస్ట్ లాజిక్ నేర్చుకుంటే సరిపోయింది. ఇక్కడ బట్టి పట్టాల్సింది ఏమి లేదు, జస్ట్ లాజిక్ అనమాట. సింపుల్గా లాజిక్ నేర్చుకోవాలి ప్రతి ఒక్కరు. దానికి సంబంధించిన ఇంతకుముందు ప్రీవియస్లో ఈ సంవత్సరంలో ఇచ్చిన 24 జనవరి కానీ ఏప్రిల్ సెషన్ కానీ 23 జనవరి ఏప్రిల్ 22 ఆ విధంగా కొన్ని అయితే మోడల్ క్వశ్చన్స్ కలెక్ట్ చేయడం జరిగింది. అది ఒకసారి చూద్దాం మనం. మరి ఈ క్వశ్చన్ అయితే జస్ట్ మరి 2024 జనవరి సెషన్కి ఇవ్వటం అయితే జరిగింది. ఈ క్వశ్చన్ జస్ట్ 2024 జనవరి సెషన్లో ఇవ్వటం జరిగింది. ఇది చాలా సింపుల్ క్వశ్చన్. ఈ క్వశ్చన్ ఏంటంటే the truth table of given circuit diagram is, అంటే మనకి ఈ సొల్యూషన్ ఎట్లా ఉందంటే మీకు ఇక్కడ టేబుల్స్ రావాలి. అండ్ గేట్ టేబుల్ ఏంది, నార్ గేట్ టేబుల్ ఏంది, నాండ్ ఏంది, నార్ ఏంది. సపోజు మనం ఒక సింపుల్గా ఏబి, మరి ఇది గుర్తుపెట్టుకుంటే మీరు లాజిక్ సింపుల్గా సపోజ్ ఏబి అవుట్పుట్ రావాలంటే ఏంది, ఇది అండ్ గేటు, ఇది అండ్ గేట్ ఏ బి ఏబి, ఇది అండ్ గేటు. ఆర్ గేట్ అంటే A plus B, A plus B. మరి అదేవిధంగా నార్ గేట్ అంటే మరి AB A plus B whole బార్ని నార్ గేట్ అంటాం. మరి నాండ్ గేట్ని ఏబి హోల్ బార్ని నాండ్ గేట్ అంటాం. ఈ విధంగా జస్ట్ బబుల్ ఉంటే ఈ విధంగా జస్ట్ సింపుల్గా ఇవి జస్ట్ లాజిక్ తెలుసుకుంటే మీకు ఏంటంటే జస్ట్ లాజిక్ తెలిస్తే ఏమి లేదు. ఇక్కడ the truth table of given circuit diagram is AND gate OR gate అని మనం చెప్పాలి. ఇక్కడ ఏంది ఎక్స్క్లూజివ్ ఆర్ గేట్ అని చెప్పాడు. ఇది ఎక్స్క్లూజివ్ ఆర్ గేటు. ఈ ఎక్స్క్లూజివ్ ఆర్ గేట్లో suppose A B bar plus A bar B వస్తుంది, దీన్ని ఎక్స్క్లూజివ్ ఆర్ గేటు అని అంటారన్నమాట. ఇది ఎక్స్క్లూజివ్, దీని అవుట్పుట్ వచ్చి సింపుల్గా మన జస్ట్ లాజిక్ తెలిస్తే చాలు. ఇక్కడ 2 అని ఇచ్చాడు. మరి మీరు పాస్ చేసినప్పుడు 2 తీసుకోవాలి. మనకి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఈ ప్రాబ్లమ్స్ ఇంజనీరింగ్ లెవెల్లో ఉంటాయి. ఏబి తీసుకుంటే 0 0 0 1 1 0 1 1 ఈ విధంగా మరి ఎక్స్క్లూజివ్ are output ఇది తెలిస్తే దీనికి 4 మార్క్స్ రావటం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి అదేవిధంగా ఫిజిక్స్లో అదే సంవత్సరం ఫిజిక్స్లో ఏప్రిల్ 2024 సెషన్లో మరి ఇంకో వేరే యొక్క షిఫ్ట్లో అడగటం జరిగింది. ఇది ఈ షిఫ్ట్లో the truth table of అదే షిఫ్ట్లో మరి ట్రూత్ టేబుల్ ఆఫ్ ఈ గివెన్ సర్క్యూట్, ఈ ట్రూత్ టేబుల్ ఏ సర్క్యూట్ అంటే బి అనమాట. ఇది సింప్లిఫై చేసే చూడండి, ఏ అంటే ఏబి, ఇప్పుడు రెండు ఏ తీసుకున్నారు, ఇది AND gate AND gate, A bar B, ఇది ఏ బార్, అవుట్పుట్ వచ్చేసి AB plus A bar B వచ్చింది. మనం సొల్యూషన్ తీసినట్టయితే ఏ వచ్చింది. మీరు దీన్ని సొల్యూషన్ తీస్తే A plus A bar is equal to 1 అనమాట. మనకి ఇది దీనికి తెలిసి ఉండాలి, సింపుల్ లాజిక్, మీరు ప్రాక్టీస్ చేయాలి. జస్ట్ ఇవి ప్రాక్టీస్ చేసి జస్ట్ లాజిక్ అప్లై చేస్తే మీకు 10 మార్క్స్ మీ యొక్క జేబులో ఉంటాయి ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే పెద్ద ఇదే మోడల్ క్వశ్చన్స్ అనమాట. మన మోడల్ జస్ట్ వీళ్ళు ఏంటంటే జస్ట్ మోడల్గా ఇస్తారు కానీ అదే క్వశ్చన్ అయితే రిపీట్ అవుతుంది. ఇదే క్వశ్చన్ మళ్ళీ రిపీట్ కాదు, దీనికి వేరేగా ఈక్వలెంట్ క్వశ్చన్ రావటం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే చూడండి, ఇది ఈ క్వశ్చన్ ఎంత సింపుల్గా ఉందో. కొన్ని క్వశ్చన్లు సింపుల్గా ఉంటాయి. అసలు ఇది ఇప్పుడు ఇది వచ్చి దీన్ని ఏమంటాం, not gate అంటాం. ఈ నాట్ గేట్లో మనం ఏ బారు, ఇక్కడ ఏ బారు, ఇక్కడ ఏంది బి బారు, ఇక ఈ రెండు వస్తే ఏమైంది, A bar into B bar whole is equal to A plus B. మీరు ఏ ప్లస్ బి రావటం జరుగుతుంది. ఏ ప్లస్ బి అంటే ఏంది, ఇది ఆర్ గేట్, ఇది ఆర్ గేట్ అంటే థర్డ్ అనమాట. ఇది జస్ట్ ఈ ఫార్ములా గుర్తుపెట్టుకోండి. ప్లస్ వచ్చినప్పుడు ఆర్ఆర్ కొట్టుకుపోద్ది, RR is equal to A అనమాట. ప్లస్ మధ్యలో ప్లస్ రావటం జరిగింది. ఇలా ప్రాబ్లమ్స్ వస్తే సింపుల్ లాజిక్, జస్ట్ మనము పెద్దగా దీని మీద పెద్ద సైంటిస్ట్గా మనం రీసెర్చ్ చేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా మీరు అదేవిధంగా ఇక్కడ చూడండి, మరి ఇక్కడ చూసినట్టయితే the output of the given circuit. మరి మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, జస్ట్ స్కిప్ చేయొద్దు. ప్రాబ్లమ్స్ అని చూడండి ఒకసారి. మరి తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి టెక్నికల్గా మోడల్ క్వశ్చన్స్, మరి మరిన్ని మోడల్ క్వశ్చన్స్ నేను కమింగ్ సెషన్లో ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాను. అసలు మోడల్ క్వశ్చన్స్ ఏమేమి అవుతున్నారు. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ చూడండి, the output of given circuit diagram. ఇది ఎలక్ట్రానిక్స్ వాళ్ళకి ఎలక్ట్రానిక్ డివైజెస్లో ఈ అవుట్పుట్ అనేది ఎట్లా వస్తుంది మనం ఎజ్యూమ్ చేసుకుందాం. ఎజ్యూమ్ చేసుకుని కొన్ని మీరు ప్రాక్టీస్ చేయాలి, వీటిని ప్రాక్టీస్ చేస్తేనే వస్తాయి. సపోజ్ ఏ ప్లస్ బి బారు, మరి ఏ జీరో, మొత్తము అవుట్పుట్ జీరో రావటం, why is equal to 0 రావటం జరిగింది అవుట్పుట్. మరి దీని y is equal to 0 output ఏ విధంగా ఉందంటే ఇక్కడ చూసినట్టయితే వీళ్ళు దీనికి 3 అని అన్ని జీరోస్ ఉన్నాయి చూడండి. మరి ఇది ప్రాబ్లము, ఏ జీరో అవుట్పుట్ ఇచ్చినా బి జీరో అవుట్పుట్ జీరో రావాలి, 1 ఇచ్చినా జీరో అవుట్పుట్ జీరో రావాలి, ఏ జీరో బి 1 ఇచ్చిన అవుట్పుట్ జీరో రావాలి, రెండు వనలు ఇచ్చిన అవుట్పుట్ జీరో రావాలి. అప్పుడే మనకి ఈ మ్యాచింగ్ యొక్క మ్యాచ్ అవ్వాలన్నమాట. రిజల్ట్ అనేది మ్యాచ్ అవ్వాలి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఇస్తారు జస్ట్ మీరు ఇది పీవైక్యూస్ నుంచి తీసుకోవడం జరిగింది, అది గుర్తుపెట్టుకోండి. మీ పీవైక్యూస్ 24 కానీ 23 కానీ 22 పీవైక్యూస్ నుంచి మోడల్ చెప్తున్నాను నేను, జస్ట్ రిమెంబర్ చేస్తున్నా.
అదేవిధంగా ఎక్కడ చూడండి, మరి ఇది కూడా సేమ్ ఆల్రెడీ ఇలాంటి ప్రాబ్లం వచ్చింది. ఆర్ గేట్ ఇది మనం ఆల్రెడీ చెప్పాం కదా, ఆర్ గేట్ మళ్ళీ ఇది రిపీట్ అవడం జరిగింది. కొన్ని రిపీట్ అవుతుంది. The following ఇక్కడ ఏం చెప్తున్నారు, the following gate section is connected in complete suitable diagram. ఇది ఇక్కడ లైట్ ఉందమ్మా, లైట్ రావాలంటే మనకేం చేయాలి, ఒకటి ఫేజ్ అంటే న్యూట్రల్ ఫేజ్ రావాలి, రెండోది న్యూరు. 1 0 వచ్చినప్పుడే లైట్ వెలుగుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇది ఫాలో మనకి ఇంట్లో లైట్ వెలగాలంటే ఏంది, ఒకటి న్యూట్రల్ ఉండాలి, ఒకటి ఫేజ్ ఉండాలి. అంటే ఇది ఫేజ్, ఇది గుర్తుపెట్టుకోండి. రెండు కొంతమందికి లైట్స్ ఎలా వెలుగుతాయో తెలుగుతారు, లైట్స్ వెలగాలంటే రెండు వైర్లు కావాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఒకటి 1 0. Which are the following combination bulb will be on. On అంటే మనకి ఇక్కడ 1 రావాలి, ఇక్కడ 1 వచ్చిందంటే మరి bulb will glow if bulb have potential drop on it, one end of the must be high. అంటే ఒకటి 1 ఉండాలి, అదర్ మస్ట్ బి లో 0 ఉండాలి. ఆప్షన్ సెకండ్ ఆప్షన్ అని వీళ్ళు చెప్తున్నారు, దీని సెకండ్ ఆప్షన్ వీళ్ళు చెప్తున్నారు, మనం చూద్దాం ఒకసారి. ఇదిగో సెకండ్ ఆప్షను మరి వీళ్ళు చెప్తున్నప్పుడు దీనికి సొల్యూషన్ ఈ విధంగా ఉంది చూడండి. ఇక్కడ చూసి 0, ఇది 1, అంటే ఇక్కడ 1 0, అంటే ఈ విధమైన సెకండ్ ఆప్షన్ ఇక్కడ 1 0 ఏమి ఇచ్చారు, బి ఇచ్చారు సొల్యూషన్లో. ఆ విధంగా మరి 2 అనమాట. A is equal to 1, B is equal to 0, C is equal to 0, D is equal to 0 అన్నీ ఇచ్చినప్పుడు ఈ అవుట్పుట్ మనకి బల్బు ఇలా వెలుగుతుంది, అది గుర్తుపెట్టుకోండి. మరి ఇది 1 ఇచ్చాడు, ఇక్కడ 0. ఏదైనా సపోజ్ ఇది 1 ఉండొచ్చు, ఇది 0 ఉండొచ్చు, ఇది 0 ఉండొచ్చు, ఇది 1 ఉండొచ్చు, what ever maybe మనకి బల్బు వెలగటం అయితే ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇదిగో ఇక్కడ కూడా చూడండి, మరి the output of just మీరు ప్రాక్టీస్ చేయాలి. The output of logic circuit in given 0 only in given the output ఇది ఇచ్చాడు కదా, మరి 1 ఇది 2 ఆన్సర్ 2 అని ఇచ్చాడు. ఏ is equal to 0 ఇచ్చినప్పుడు why is equal to ఇది ఈ గేట్, ఇది ఆర్ గేట్కి సంబంధించింది, is equal to Y is equal to 0 OR gate అంటే ఇది ఏ గేట్ అనేది వాడు చెప్తున్నాడు. ఇది ఆర్ గేట్కి సంబంధించి why is equal to 0 అనమాట. దీన్ని అవుట్పుట్ వచ్చి 2 చెప్తున్నాడు. ఏ is equal to మరి the output of Y of logic circuit ఇక్కడ 0 అంటే 0 ఎప్పుడు వస్తుంది మనకి ఏ is equal to మీరు ఒక టేబుల్ వేసుకోవాలి, 0 0 0 1 1 0 1 1 AB వేసుకుని మీరు అన్ని మాన్యువల్గా చేసుకుంటే ఒక 3 minutes 4 minutes పడుతుంది. జస్ట్ మార్క్స్ మనకు రావాలి కాబట్టి తప్పదు, కొంచెం ప్రాక్టీస్ ఉండాలి. ఇలాంటి వాటికి ప్రాక్టీస్ ఇచ్చినప్పుడు ఏంటంటే మీరు ప్రాక్టీస్ ఉండాలి. అందుకని నేను చెప్తున్నది ప్రాక్టీస్, ప్రాక్టీస్, ప్రాక్టీస్. ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది, అది గుర్తుపెట్టుకోండి. ఫిజిక్స్లో 10 మార్కులు మీ యొక్క జేబులో ఉంటాయి. ఇది మన ఛానల్లో చెప్తున్నాము, ఇది చూడండి. మరి మీ యొక్క ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఇలాంటి సేమ్ క్వశ్చన్స్ రావటం జరుగుతుంది. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు ఇదిగో ఎలక్ట్రానిక్ డివైజెస్ సెమీ కండక్టర్లో కూడా వస్తాయి similar problems. The logic gates, especially నేను లాజిక్ గేట్స్ చెప్తున్నాను. ఆర్ గేట్ కానీ, అండ్ గేట్ కానీ, నాండ్ గేట్ కానీ, ఆర్ కానీ, ఈ మోడల్ ప్రాబ్లమ్స్ ప్రిపేర్ అయితే 10 మార్కులు గ్యారంటీగా మీ అకౌంట్లో పడతాం గ్యారంటీ, మీకు 99% రావటం గ్యారంటీకి చెప్తున్నాను. ఆల్ the best student. ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, మన తెలుగు వాళ్ళకి ఎస్పెషల్గా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్, తెలంగాణ స్టూడెంట్స్ కూడా ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.